రాష్ట్ర వ్యాప్తంగా మత్తు పదార్థాల నిర్మూలనకు తీసుకున్న నిర్ణయాలు పోలీసులు కట్టుదిట్టంగా అమలు చేస్తున్నారు కోవ్వురు పరిసర ప్రాంతాల్లో గంజాయి విక్రయిస్తున్న ఆరుగురు వ్యక్తులను సీఏ సుధాకర్ రెడ్డి బృందం అదుపులోకి తీసుకుంది నిందితులను పట్టణంలోని ప్రధాన రహదారిపై పోలీసులు నడిపించి ప్రజలకు అవగాహన కల్పించారు నిందితుల నుంచి ఆరున్నర కేజీల గంజాయి రెండు బైకులను స్వాధీనం చేసుకున్నారు విశాఖపట్నం ఒడిస్సా సరిహద్దుల నుంచి ఈ ముఠా గంజాయిని విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు నమస్కారం గంజాయి ఇతర మత్తు పదార్థాలను నిర్మూలించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంతో మా జిల్లా ఎస్పీ గారు డాక్టర్ అజితా వేజెండ్ల మేడం గారి సూపర్విజన్లో నెల్లూరు రూరల్ డిఎస్పీ గారు గట్రనే శ్రీనివాసరావు సారు డైరెక్షన్లో నేను కోవూరు ఎస్ఐ గారు ఈ డ్రగ్స్ నిర్మూలించేదానికి పలు రకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలు వివిధ గ్రామాల్లో కాలేజీల్లో చేపట్టడం జరిగింది ఆ కార్యక్రమాలు చేపట్టిన దానిలో భాగంగా మాకు కొంతమంది ప్రజలు స్వచ్ఛందంగా సార్ ఫలానా దగ్గర ఈ గంజాయి సేవించటం అమ్మటం జరుగుతుందని చెప్పి మాకు రహస్యంగా సమాచారం ఇచ్చారు వారి పేర్లు గోప్యంగా ఉంచి వారిచ్చిన సమాచారం మీద మా ఎస్ఐ గారు నేను వర్కౌట్ చేశాము మా టీం అంతా కూడా దానిలో భాగంగా గంజాయి విశాఖపట్నం మరిసా బోర్డర్ ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి కోవూరు చుట్టుపక్కల మరియు నెల్లూరు నగరంలో వెంకటేశ్వరపురం ఎన్టీఆర్ నగరు బాలాజీ నగర్ ఏరియాల్లో అమ్మేటువంటి ఒక ఆరు మంది వ్యక్తుల్ని గుర్తించడం జరిగింది వారిపై సంపూర్ణ నిఘా ఉంచి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి సుమారు మూడు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు విలువ చేసేటువంటి గంజాయి ఆరున్నర కేజీలు మరియు రెండు మోటార్ బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగింది వాళ్ళను అరెస్టు చేసి చట్ట ప్రకారం వాళ్ళకి కఠినంగా శిక్ష పడేదాని కోసంగా కోర్టు వారి ముందు ఈరోజు వాళ్ళని హాజరుపరచడానికి ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా పత్రికా మిత్రుల ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి గంజాయి సమాజంలో ఒక అత్యంత భయంకరమైనటువంటి నేరాలు చేసేదానికి ప్రోద్బలం చేస్తుంది యువత చెడు మార్గాలు పట్టేదానికి వ్యసనాలు బట్టి తమ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకునేదానికి దోహదపడేటువంటి గంజాయి నిర్మూలించడంలో ప్రభుత్వానికి పోలీస్ శాఖకి ప్రజలందరూ కూడా సహకరించి అటువంటి విషయాలకు సంబంధించిన సమాచారం మాకు అందించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మాకు సమాచారం ఇచ్చినటువంటి వాళ్ళ వ్యక్తుల పేర్లు అత్యంత గోప్యంగా ఉంచుతాం మీరు ఇచ్చిన సమాచారం మీద మేము నిఘా పెట్టి దాన్ని ప్రాపర్గా వాళ్ళని అరెస్టు చేసి చట్ట ప్రకారం కఠినంగా శిక్షిస్తామని చెప్పి తెలియపరచుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ